మీన రాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఒకేసారి నక్క తోక తొక్కినట్లుగా మూడు అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఇది కనుక మీరు మిస్ చేసుకున్నారు అంటే నిజంగా మీరే చాలా అంటే చాలా నష్టపోతారు. మీనరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే వచ్చే నష్టాల నుంచి ఎలా తప్పించుకోవచ్చు, కలిగే అదృష్టాలను ఎలా దక్కించుకోవచ్చు అనేవి కూడా పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎంత మంచివారో అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారిని అంటే ఒక మాట పన్నెత్తి గబక్కనే అనరు. ఒకవేళ వీరి తప్పు లేకుండా కూడా అవతలి వారు ఏదైనా కానీ ఒక మాట అంటే ఆ మాటను తీసుకోలేరనమాట. ఆ మాట నేను అంటే ఆ తప్పు నేను చెయ్యలేదు అని చెప్పి ఎంత దూరమైనా వాదించడానికి సిద్ధపడతారు. ఎంత దూరమైనా వెళ్ళి మాది తప్పు కాదు అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో మాత్రం చాలా మొండిగా ప్రవర్తిస్తారు మీనరాశి వారు. అంతేకాకుండా చాలా అమాయకులు కూడా. ఇప్పుడున్న జనరేషన్ని మనం గమనించుకున్నట్లయితే ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క రకంగా తమ యొక్క తెలివితేటలను చూపిస్తూ బ్రతుకుతూ ఉన్నారు. కానీ మీనరాశి వారు మాత్రం ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అమాయకులు. నిజానికి మంచి వాళ్ళనే అమాయకులుగా ఈ యొక్క సమాజం అంటుంది కాబట్టి వీరికి మంచి మనసు చాలా ఎక్కువ. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటూ ఉంటారు. వీరికి నష్టాన్ని చేసిన వారిని కూడా క్షమించగలిగే దయాగుణం కలిగిన వారు. ఎక్కువగా వీరు వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చేత మోసగింపబడిన వారై ఉంటారనమాట. లైఫ్ పార్ట్నర్ అంటే ఎక్కువ ప్రేమ కలిగి ఉండటం, వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళడం, ఏ త్యాగమైనా చేయడం, ఎటువంటి అవమానాలనైనా కష్టాలనైనా కానీ వారి కోసం భరించడం, చివరికి ఇన్ని చేసినా కూడా వారి యొక్క ప్రేమ సంపాదించుకోవడంలో మాత్రం మీనరాశి వారు ఒక అడుగు వెనకే ఉంటారు. అంతేకాకుండా చిన్నతనంలో ఊహ తెలియని వయస్సులో ఏమి సుఖాలు అనుభవించారో, ఏమి భోగాలు అనుభవించారో వారికి గుర్తున్నంత వరకు గుర్తుంటాయే తప్ప వీరికి ఊహ తెలిసిన తర్వాత, ముఖ్యంగా నెత్తిన గింజ పడ్డ తర్వాత, అంటే పెళ్ళైన తర్వాత వీరి జీవితం అనేది కొంచెం కష్టకరంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అత్తింటి వైపు వారు పెట్టే ఆ యొక్క టార్చర్ ఏదైతే ఉంటుందో ఆ టార్చర్ని భరిస్తూ ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలో అర్థం కాక, తెలివితేటలు ఒక్కొక్కరు ఏ విధంగా చూపిస్తున్నారో ఆ తెలివితేటలకు ధీటుగా ఎదుర్కొనే శక్తి లేక అమాయకంగా ఒక రకంగా మీనరాశి వారిని అత్తింటి వైపు వారు ఆడుకున్నారు అనే చెప్పుకోవచ్చు. అయినా కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా మంచివారికి అన్యాయం చెయ్యరు అన్న విషయం తెలిసిందే కదా. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి తోడుగా అండగా ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు ఉంటారు. వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకంగా వీరికి సహాయపడుతూ ఉంటారు. కొండంత బాధలను పెట్టిన ఆ యొక్క ఈశ్వరుడే కొండంత ధైర్యాన్ని కూడా వీరికి ఇచ్చారు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ప్రతి సమస్యను కూడా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ పోరాడుతూ పోరాడుతూ కన్నీరు మున్నీరై ఏడ్చిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి వీరి జీవితంలో. ఒక్కొక్కసారి ఎందుకు పుట్టాం భగవంతుడా, కష్టాలను భరించడానికేనా మేం పుట్టింది, బాధలని అనుభవించడానికేనా అయ్యా మేం పుట్టింది, ఎందుకు మాకు ఈ జన్మ అని చెప్పి భగవంతుణ్ణి ప్రశ్నించిన రోజులు కూడా చాలా ఉన్నాయి. భగవంతుని మీద కోపం చూపించిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నిజానికి మీ యొక్క కోపంలో, ఆవేశంలో చాలా అర్థం ఉంది. ఎప్పుడైనా కానీ తమ యొక్క బిడ్డలకి కోపం వస్తే తల్లిదండ్రి ఏ విధంగా అర్థం చేసుకుంటారో భగవంతుడు కూడా మీకు వచ్చిన కోపాన్ని అలాగే అర్థం చేసుకుంటారు. అయినా కానీ కొన్ని కర్మల కారణంగా మీ జీవితంలో ఈ కష్ట నష్టాలు అనేవి పడక తప్పలేదు. అయినప్పటికీ ఇప్పటికైనా కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒక్కటే, ఎంత లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, ఎంత కడుపున పుట్టిన పిల్లలైనా కానీ, ఎవరితో మీ బంధం ఎంతవరకు ఎలా ఏ విధంగా ఉండాలో అలా ఆ విధంగా అంతవరకు మాత్రమే లిమిట్స్లో ఉంటే బాగుంటుంది. మీరు ఒకరిని ప్రేమిస్తే చాలా లిమిట్స్ దాటి ప్రేమిస్తారు, వారి కోసం ఏదైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పెడతారు, ఎంత త్యాగమైనా చేస్తారు. వారిని ప్రేమించే విషయంలో సమాజాన్ని కూడా ఎదిరించి మరీ వారిని ప్రేమిస్తారు. అయినప్పటికీ కూడాను మీరు చూపించినంత ప్రేమ అటువైపు నుంచి మీకు దొరకదు. ఆ విషయంలో కూడా చాలాసార్లు బాధపడిన రోజులు ఉన్నాయి. అందరి కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారు, కానీ మీ కష్టాన్ని మాత్రం ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. ముఖ్యంగా నా అనుకున్న వారు, మీ యొక్క రక్త సంబంధికులు, మీ యొక్క తోడ పుట్టినవారు, వీరు కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టమే. అయినప్పటికీ కూడాను కొన్ని బాధ్యతలను వారు భరించి మీరు ఈ రోజున ఒక స్థాయిలో ఉండేలా మీ వెనుక తోడుగా అండగా నిలబడ్డారు కొన్ని సందర్భాలలో అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీనరాశి వారి యొక్క జీవితం ఇంత కష్టతరంగా ఉన్నప్పటికీ వీరు చేస్తున్న వృత్తిలో ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం కోసం, ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడం కోసం, ఒకరి చేత ఒక మాట పడకుండా జీవితంలో ముందడుగు వేయడం కోసం ఎంతో మంచిగా ఉంటారు, ఎంతో శ్రమిస్తారు. వీరిది వీరికి ఎప్పుడూ కూడా కలిసి రాకపోయినప్పటికీ కూడాను వీరు ఇచ్చే సలహాలు అనేవి ఎదుటి వారికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎవరైనా నేను కష్టంలో ఉన్నాను, ఈ సమయంలో నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మీనరాశి వారిని కనుక వెళ్ళి అడిగినట్లయితే వారు చెప్పే సలహాలు కనుక వింటే, ఆ సలహాలను కనుక ఆచరణలో పెడితే ఆ కష్టాల నుంచి చాలా సులువుగా బయటపడవచ్చు. మీనరాశి వారు ఎదురొచ్చినా కానీ, వారి చేత్తో ఏదన్నా చేసినా కానీ, కనీసం వారు ఇంట్లో ఉన్నా కానీ ఆ ఇంటికి చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరో మూర్ఖులు, తెలియని వారు, వీరి గురించి వీరు విలువను అర్థం చేసుకోలేని వారు వీరి మాటలు వినకుండా ఉండటమే తప్ప వీరి మాట విన్నా, వీరి చేత్తో చేసినా అంతా కూడా కలుసుబాటుతనంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొండంత ధైర్యంగా ఎప్పుడూ కూడా వీరి యొక్క తోడు అనేది ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారి గురించి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది అని చెప్పి చెప్పొచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ వీరి యొక్క జీవితాన్ని మనం గమనించుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం వరకు కష్టాలే ఉంటాయి. ఒక ముప్పై శాతం అప్పుడప్పుడు చుట్టాల్లాగా పలకరించి వెళ్తూ ఉంటాయి సంతోషాలు అనేవి. మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటేనండి, ఏంటి అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా జీవితంలో కష్ట సుఖాలు అనేవి అలా ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని చెప్పి అదే మీ దగ్గర శాశ్వతంగా ఉండిపోదు. అలా అని చెప్పి సుఖాలు వచ్చినాయి కదా అని చెప్పి అవి కూడా ఉండిపోవు. ఈ యొక్క జీవితం అనేది అలా ఉండిపోవాల్సిందే. సముద్రాన్ని కూడా దాటకుండా మన జీవితం వెళ్ళిపోతుందేమో కానీ కన్నీరు దాటకుండా మాత్రం మన జీవితం అనేది వెళ్ళిపోదు. కాబట్టి కట్టె కాలేంత వరకు కూడా ఈ యొక్క జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించాలి. మీరు ఎవరి మీదనైతే ప్రేమను చూపిస్తున్నారో అటువైపు నుంచి మీకు అంత ప్రేమ దొరకనప్పుడు, అది రక్త సంబంధమైన, లైఫ్ పార్ట్నర్ అయినా, తోబుట్టువైనా, కన్న బిడ్డలైనా, ఎవరైనా కానివ్వండి, అక్కడ ఎవరు అన్నది ముఖ్యం కాదు. అవతలి నుంచి మీరు దాన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎప్పుడైనా కానీ ఒక మనిషి జీవితంలో ఆశపడనంత వరకు, ఆశించనంత వరకు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒకరి నుంచి ఏదైనా కావాలి అని చెప్పి ఆశించకూడదు. ఒకరిలో మార్పు రావాలి అని చెప్పి ఆశించకూడదు. ఏదన్నా కావాలి అని చెప్పి ఆశిస్తే అది వారిష్టం. వారి ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అప్పుడు మనం ఆశించడంలో అర్థం లేదు కదా. అదేవిధంగా ఒకరిలో వారంతటిక వారిలో మార్పు రావాలి. అంతేకాని నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు అని చెప్పి వంద సార్లు మనం చెప్పినా కానీ మన తల నొప్పెట్టడం తప్పితే అవతలి వారిలో ఇంచు కూడా మనం మార్పు అనేది తీసుకురాలేము. కాబట్టి ఇవి గ్రహించండి. ఇప్పుడు ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి ఒకరి వల్ల మీకు నష్టం కలుగుతుంది, ఒకరు మిమ్మల్ని అవమానిస్తున్నారు, ఒకరు మిమ్మల్ని హేళనగా అవమానంగా మాట్లాడుతున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, తక్కువ చేసి చూస్తున్నారు అన్నప్పుడు అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. విలువ లేని చోటికి వెళ్ళకండి. మీ మాట నెగ్గని దగ్గర మీరు మాట మాట్లాడకండి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. అంతేకాకుండా ఏదైనా కానీ మీ చేతిలో ఒక రూపాయి ఉన్నప్పుడు ఆ రూపాయిని కూడా అనవసరంగా ఖర్చు చేయొద్దు. మీ దగ్గర ఉన్న ఒకే ఒక్క అవలక్షణం ఏంటి అంటే చేతిలో డబ్బుంటే మీకు అస్సలు నిలవదు. ఏదైనా కానీ ప్రతి మనిషికి ఉండే కోరికలే కాదు అని చెప్పి చెప్పట్లా, కానీ ఆ డబ్బు అనేది మీకు భవిష్యత్తులో ముఖ్యమైనప్పుడు ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని పొదుపు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇన్ని కష్టాలు పడుతున్నా, ఇన్ని బాధలు పడుతున్నా కానీ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కానీ, ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కానీ మీతో పాటు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అలాగే మీకు ఆరోగ్యం కూడా ఎప్పుడూ అనుకూలంగానే ఉంటుంది. గత కొంతకాలం నుంచి ఆడవారిలో అయితే మోకాళ్ళు అరుగుదల, మగవారిలో అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, ఇటువంటి చిన్న చిన్న సమస్యలతోటి బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా మీరు చక్కగా సరైన ఆహారాన్ని తీసుకుంటూ టైంకి తిని చక్కగా నిద్రపోయి మంచిగా రోజులో ఒక అర్ధగంట సేపు వ్యాయామం చేసుకుంటూ యోగా చేసుకుంటూ ఉంటే మీకున్న ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా చాలా తేలికగా సర్దుకుపోతాయి. అంతేకాకుండా ఇక నుంచి మీకు అంతా కూడా అదృష్టకరంగానే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గతం గతహ అని చెప్పి మర్చిపోండి. ఎప్పుడూ కూడా గతాన్ని గురించి ఆలోచించకూడదు, భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకూడదు. ప్రస్తుతం ఏం జరుగుతుంది నా జీవితంలో అనే దాని గురించి ఆలోచించండి. అంతేకాని గతాన్ని తలుచుకోవడం వల్ల వెనక్కి వెళ్ళలేము, భవిష్యత్తు గురించి ఆలోచించడం వల్ల జరిగేదాన్ని ఏది కూడా ఆపలేము. అవును కదా? అవునైతే ఎస్ అక్క, హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజమైన వాస్తవాలండి. ఇక మీనరాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇన్ని కష్టాలు పడుతున్నా కూడా ఎవరి మీద పడి ఏడ్చేవారు వారికి ఉంటారు అన్నట్లుగా మీ మీద పడి ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. మిమ్మల్ని ఏదో ఒక రకంగా టార్చర్ చేయాలి అని చెప్పి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా అవమానించాలి అని చెప్పి, మిమ్మల్ని నలుగురిలో చులకనగా మాట్లాడాలి అని చెప్పి కొంతమంది టార్గెట్గా మారుతూ ఉంటారు మీకు. అది కూడా స్త్రీలలో స్త్రీలు, పురుషులలో పురుషులకి. కాబట్టి వారికి ఆ అవకాశం ఇవ్వకుండా వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వారెవరు అని చెప్పి మీకు ఇప్పుడు ఉన్న అనుభవం ద్వారా ఎప్పటో తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి వారికి దూరంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఒకేసారి నక్క తోక తొక్కినట్లుగా మూడు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. ఇందులో మొట్టమొదటి అదృష్టం ఏంటి అంటే కనుక మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో గత చిన్నప్పటి నుంచి, అంటే మీ పిల్లలు చిన్న వయసు నుంచి ఉన్న ప్రాపర్టీ ఇది, అసలు రేటు వస్తుందో రాదో, పెరుగుతుందో పెరగదో అని మీకు ఏదన్నా ఒక కోర్టు కేసులో అది చిక్కుకొని ఉన్నా కూడా ఆ యొక్క కేసులో మేము గెలుస్తామో లేదో అని అనుకుని భయపడుతున్న ప్రాపర్టీ అయినా కానివ్వండి, అసలు దానివల్ల లాభం రాదు అని చెప్పి వదిలేసిన ప్రాపర్టీ అయినా కానివ్వండి, దానివల్ల మీకు ధనం అనేది రాబోతోంది. ఆ ప్రాపర్టీ అనేది మార్కెట్లో మంచి రేటు పలకబడబోతోంది. దానివల్ల మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనలాభం అనేది మీకు కలగబోతోంది. ఇది మొట్టమొదటి అదృష్టం. దీని ద్వారా మీ అసలు మీరు నిజంగా చాలా సంతోషపడిపోతారు. ఎందుకంటే అసలు జరగదు, అసలు దక్కదు అనుకున్న ఆ ప్రాపర్టీ అనేది మీకు దక్కబోతోంది. ఆ విషయం జరగబోతోంది. ఆ డబ్బు మీరు చేతికి అందించబోతున్న అంటే అందుకోబోతున్నారనమాట. అర్థమైంది కదా? ఇక రెండవది ఏంటి అంటే కనుక మీ యొక్క పిల్లల ద్వారా సంతోషం అనేది లభిస్తుంది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఏంటి అంటే కనుక మీ పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలైతే వారి యొక్క చదువులో మంచి ఉత్తీర్ణత అనేది సాధించడం వల్ల సంతోషం అవుతుంది. లేదా పిల్లలు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటే మంచి ఉద్యోగం మంచి శాలరీతో లభిస్తుంది. ఒకవేళ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే జీతాలు పెరగడం, ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ వృత్తి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళైతే, లేదంటే ఏదన్నా ఒక ముఖ్యమైన ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతే వారికి అందులో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీనివల్ల మీ మనసు చాలా సంతోషపడిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది బిడ్డల శ్రేయస్సు, బిడ్డల భవిష్యత్తు బంగారంలా ఉండటమే కాబట్టి అది మీకు జరగబోతోంది. ఇది రెండవ పెద్ద అదృష్టం. ఇక మూడవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక ఇది నిజంగా ఈ రెండింటికంటే కూడా చాలా విలువైన అదృష్టం. ఇంతకు అది ఏంటి అంటే కనుక ఆరోగ్యం. అవునండి, చిన్న చిన్న వాటికే మీకు ఈ మధ్య కోపం వస్తుంది.
ఏదైనా కానీ వద్దు అన్న పని, కాదు అన్న పని, చేయలేము అన్న పని చేయమని చెప్పి అవతలి వారు ఏదన్నా ఫోర్స్ చేసినా కానీ, ఇంకేదన్నా అన్నా కానీ వారి మీద ఊరికూరికినే అరిచేయడము, ఊరికూరికినే వారిని విసుక్కోవడము, ఇటువంటిదంతా కూడా జరుగుతుంది. ఒక రకమైన టెన్షన్, ఏదన్నా పని ముందుంటే ఆ పని అయిపోయేంత వరకు కూడా యాంగ్జైటీ వచ్చేసినట్లుగా ఉండటం, అది చేస్తానా లేదా, అమ్మో చెయ్యాలి అని చెప్పి కంగారు పడిపోతూ ఉండటం, ఆ పని పూర్తయిపోయేంత వరకు కూడా మనసు అసలు స్థిమితంగా లేకుండా దాని గురించే ఆలోచించడం, దీనివల్ల తలనొప్పి రావడం. అంతేకాకుండా అవతలి వారు ఒకవేళ ఒక మాట మిమ్మల్ని గబక్కనే అన్నప్పుడు దాన్ని తీసుకోలేకపోవడం, ఆ మాట నన్ను ఎందుకు అన్నారు, నన్ను ఎందుకు అనాలి, నన్ను అనాల్సిన అవసరం ఏంటి అని చెప్పి దాని గురించి ఓవర్గా థింక్ చేసేయడం, దానివల్ల తలనొప్పి రావడం, ఒత్తిడి పెరగటం, ఎక్కువగా యాంగ్జైటీ అయిపోవడం, సరిగా నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యలతో పాటుగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తిన్న అన్నం గొంతులోనే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండటం, అరగకపోవడం, సరిగా మోషన్ అవ్వకపోవడం, కాళ్ళు నొప్పులుగా అనిపించడం, పడుకున్నా కూడా కాళ్ళు లాగేస్తూ ఉండటం, పట్టేసినట్లు అనిపించడం, పగలంతా కూడా పనిచేస్తున్నా కానీ ఆ పని చేయబుద్ధి కావడం, నీరసంగా అనిపిస్తూ ఉండటం, ఎందులో కూడా హుషారు అనేది లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా మీకు సమస్యలు ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి. వీటి వల్ల చాలా బాధపడుతున్నారు కూడా. ఎందుకు ఇలా అవుతుంది నాకు, ఎందుకు నాకెందుకు ఇంత కోపం వస్తుంది, ఇంత ఆవేశం వస్తుంది, నేను కంట్రోల్ చేసుకోవాలి, నాకు ఇది కరెక్ట్ కాదు, దానివల్ల నా ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పి మీ మనసుకు అనిపిస్తుంది. అయినా కూడా మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ కూడా కొన్ని గ్రహస్థితిగతులలో మార్పుల వల్ల, రాహు గ్రహం అనేది మీకు అనుకూలంగా లేకపోవడం వల్ల జరుగుతున్నవన్నమాట. కాబట్టి ఇప్పుడు మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీకున్నటువంటి ఆరోగ్యం అనేది మీకు అనుకూలంగా మారబోతోంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. అలా మీకు అన్ని విషయాలలో ఇప్పుడు ఏవైతే మీకు నెగిటివ్గా చెప్పానో అవన్నీ కూడా మీకు పాజిటివ్గా అయితే మారబోతున్నాయన్నమాట. ఇది నిజంగా ముందు విన్న రెండు అదృష్టాల కంటే అసలైన అదృష్టం, గొప్ప అదృష్టం అన్నమాట. ఇది మీకు పక్కాగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులైతే ఉండవన్నమాట. రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, కొంత గొడవల వాతావరణము, కొంచెం మనశ్శాంతి లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు ఒక్కటే తెలుసుకోండి, కోపాన్ని తగ్గించుకోవడం, ఆవేశాన్ని తగ్గించుకోవడం, అవతలి వారి మనసు అంటే అవతలి వారి యొక్క మనసుల్లో ఏదో మార్పు రావాలి అని చెప్పి ఆశించకుండా ఉంటే సరిపోతుంది. ఎవరి బ్రతుకులు వారికి వదిలేసేయడం తప్ప మనం ఏది కూడా అరవటం వల్ల, గొడవ పడటం వల్ల సాధించలేము అన్న విషయాన్ని తెలుసుకోండి. ఇదొక్కటి తెలుసుకొని మీరు హ్యాపీగా ఉండండి. మీ యొక్క వాతావరణాన్ని కూడా సంతోషంగా ఉంచండి. ఇది తెలుసుకుంటే చాలు, కుటుంబ వాతావరణం అనేది చాలా అనుకూలంగా మారుతుందన్నమాట. విద్యార్థులకి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక ఎవరైతే అంటే వైద్య రంగంలో ఉన్నారో వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. లవర్స్ కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక మీకు ఒక కొత్త వస్తువు కొనే ఆ యొక్క భాగ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఏదో ఒక వస్తువునైతే ఈ మధ్య ఇంట్లోకి సంబంధించింది ఒకటి కొంటారు మీరు. దానివల్ల కూడా మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. అర్థమైంది కదండి. ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి మూడు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం కూడా లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే హ్యాపీగా ఉంటారు. వాళ్ళ వర్క్లో వారు బిజీగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి ఆవు పాలతోటి అభిషేకం చేయించుకోండి. దీనివల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా గోమాతకు ఆహారాన్ని తినిపించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు సమస్యలు అనేవి తగ్గుతాయి. మరి ఈ యొక్క మీనరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.